Hi hello నమస్తే, welcome back to our channel Mythri one sixty four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే, ఇవాళ మేము కొంచెం అర్లీగా మళ్ళోకి వచ్చేసి గడ్డిపుల్ల పెట్టినామన్నమాట. ఇంకా కొంచెం ఉంది కదా అందుకనేసి ఇవాళతో పూర్తిగా అయిపోయింది. ఆ గడ్డిపుల్ల స్టెమ్స్ ఉంటాయి కదా, వాటిని కట్ చేస్తున్నారనమాట మా హస్బెండ్. కొన్ని అయినాక నేను వాటిని తీసుకుపోయి నేను ఎక్కడైతే నాటుతానో అక్కడ చక్కగా పోసుకుంటాను. అంతేకాకుండా ఇక్కడంతా గడ్డంతా ఉండనమాట, సో అదంతా పీకేసినాను. నిన్న కూడా గడ్డిపుల్ల పిక్కొని వచ్చిండనమాట. పిక్కొని వచ్చేటప్పుడు వాటి స్టెమ్స్ అట్లనే కట్ చేసి అక్కడే పెట్టేసి వచ్చారనమాట.
ఎంత బాగా పడుకోనుంది.
సర్లే ఇంక ఇవాళ కట్ చేస్తాం వాటిని అనేసి కొన్ని తీసుకున్నాం. తీసుకుంటే అక్కడ మన్రేగా ఉందన్నమాట. సో అట్లా గొడవలతో తీసుకున్నారు కాబట్టి సరిపోయింది, లేదంటే అది ఖచ్చితంగా ఏటేసేది నాకు తెలిసి. అందులోనూ వర్షాలు పడినాయి కాబట్టి కొంచెం చూసుకొని పని చేసుకోవాలి, పొలాల్లో అయినా ఇంటి దగ్గర అయినా చుట్టుపక్కల. ఇంకా గడ్డంతా ఇక్కడ పీకింది అనమాట. మేము గడ్డిపుల్ల మొత్తం ఒకేసారి నాటేసింటే సరిపోయి ఉండేది, కాకపోతే మాకు టైం కుదిరినప్పుడల్లా పెట్టుకున్నాం కాబట్టి ఇంకా పట్లరు కొట్టింది, మళ్ళీ గడ్డొచ్చిందనమాట. ఇంతకుముందు పెట్టిందంతా గడ్డిపుల్ల చాలా బాగా వచ్చింది, ఇందాక మీరు అదే అనమాట చూసింది. ఏమన్నా గడ్డిపుల్ల వర్షాకాలంలో పెట్టుకుంటే మంచిగా బతుకుతుంది అనమాట. మనకి ఇంకా సమ్మర్లో మేత అంటే పచ్చగడ్డి తక్కువ అవుతుంది కదా, ఆ టైంలో ఆవులకు కానీ మనం ఒకవేళ పొట్టేళ్ళు పెంచుకోవాలనుకుంటే పొట్టేళ్ళకు కానీ మంచి ఫీడ్ అవుతుందన్నమాట. ఇంకా గడ్డిపుల్ల ఆవులకు కోసుకొని పోతాం కదా, బలిసిపోయినందుకు అవి సరిగ్గా తినలేదన్నమాట. మేము కావాలనే బలస పెట్టినాము గడ్డిపుల్ల కావాలా అనేసి, ఇంకా అవి తినలేదు. మధ్యాహ్నం టైంలో దొడ్లో తోలుతాం కదా, ఆవులు రెస్ట్ తీసుకుంటాయి కదా, ఆ టైంలో వాటి ముందే వేస్తాము.
త్రైలోక్య తెచ్చేటికి నాకు వేస్తేనేమి?
ఏవో అవి తిన్నంత తింటా ఇంకా మిగిలింది వదిలేస్తున్నాయి అన్నమాట.
మామ ఏమా
ఇకపై లేతగా ఉన్నప్పుడే గడ్డిపుల్ల కోసుకొని పోతామన్నమాట.
నాకు తెచ్చేయచ్చు కదమ్మా.
ఫస్ట్ కేజీ కట్ చేసింది మళ్ళా వస్తుంది, రెండో కేజీలో ఇంకా కోతకు వస్తుంది అనమాట.
ఆ.
అంటే ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకుంటూ వచ్చాము కదా
ఉమ్? ఏందో రాలేదు దొంగలంట.
అందుకు. ఎనీవే, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేయండి.
ఇంకా మా గొర్రెల విషయానికి వస్తే మేము ఇంజక్షన్స్ వేపియాలా గాలివి అనేసి అన్నాను కదా. అయితే రేపు మార్నింగ్ డాక్టర్ని అదే వెటర్నరీ డాక్టర్ని రమ్మన్నాం ఇంజక్షన్ చేయడానికి. మనం వేయలేమన్నమాట, వాళ్ళైతే ఫాస్ట్గా ఈజీగా వేసేస్తారు.
ఉమ్.
ఇంకా గొర్రెలు వచ్చేసి మళ్ళీ నిన్న ఇవాళ కలిపి నాలుగు గొర్రెలు ఇన్నాయి.
ఉమ్.
ఇంకా గొర్రెల దొడ్డి కూడా మార్చేసాం కదా, ఇంకక్కడే కసువు ఊడ్చుకుంటూ పొద్దున్న లేస్తాను మా ఫాదర్ ఇన్లా. ఇంకా అట్లనే మళ్ళీకి పోయి నీళ్ళు చూసుకొని మళ్ళీ ఇప్పుడు గెనాలు కూడా కోస్తున్నాం అనమాట మేమైతే. ఇది వచ్చేసి ఇంకా సిక్స్ ఫిఫ్టీన్కి అంతా చేనులో ఉన్నాం. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని అట్లాగే పాలు డైరీకి పోసేస్తాం కదా, ఇంకా అట్లనే ఎక్కుని మా అత్తమ్మ వచ్చిందనమాట బండిలో. నేను ఇంటి దగ్గర నుంచి వచ్చాను. మొత్తం మోపి ఇంత అయిందనమాట ఎయిట్ థర్టీకి. ఇంకో విషయం ఏంటంటే ఇంకో ఫిఫ్టీన్ డేస్లో చెనక్కాయ కూడా పీకుతామన్నమాట. ఇక్కడ గోల్లాకు చాలా ఉంది. ఒకవేళ చెనక్కటి మనం పాస్తే అది అంతా అడ్డుకుంటుంది అనమాట.
ఏంది మావి ఊరికి
అడ్డుకుంటుంది చెనక్కట్లో ఉంటే చెనక్కట్ట ఆరనివ్వదు అనమాట.
పాపం.
ఇంకా మోపోయే సరిపోయింది, మేము ఇంకా ఎక్కలేదు బండిలో. కొంత దూరం అంటే మళ్ళీ తిరిగి బండి వచ్చేంత వరకు గడ్డి మోపేసి అట్లా నడుచుకుంటూ వెళ్ళామన్నమాట.
ఏంటి ఆడున్నాయి కలికి.
నేను మా పాప ఇంకా మా మదర్ ఇన్ లా ఆల్సో.
కలికాయల యాడా?
ఆడ మేమే పొంగల్ పొంగల్ అని కలరిత్తంతే లెక్క.
చెప్పాను కదా పాలు పోసి వచ్చి అట్లే పాల బకెట్ కూడా అట్లనే తీసుకొని వచ్చాము.
మేమే పొంగల్ పొంగల్ అని కలరిత్తంది.
ఇంకా
చెబుతున్నావు డాడీ.
ఇంకా రోడ్లోకి వచ్చాక బండి వచ్చింది, ఎక్కాం, ఇంకా ఇంటికి వెళ్ళామన్నమాట.
ఏ
ఇంకా తర్వాత క్యాజువల్లీ నేనైతే ఇంటి దగ్గర ఉన్నాను. ఇవాళ గొర్రెలంటి కూడా పోలేదు. మా ఫాదర్ ఇన్లా మదర్ ఇన్లా ఇద్దరు గొర్రెలంటి పోయారు. ఇంకా మా అత్తమ్మ కూలి పనికి కూడా పోవట్లేదు, కొంచెం హెల్త్ కండిషన్ బాగోలేక. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి ఆవులకల్లా పోయి మళ్ళా గడ్డి పుల్లలో కొంచెం గెనాలు వేసేది ఉందన్నమాట, ఆ పని చూసుకున్నారనమాట. ఎనీవే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేయండి.
ఇంకా సిక్ అవుతున్న గొర్రెలు మామూలే, గట్టి పుండ్లు కుంటుతున్నవి ఇంక ఇట్లనే.
చూసినాంలే, ఇంత లావు ఉన్నావు కదా. ఏందబ్బా, I love Radha.
వాడు పెట్టినాడు, అది చేసి నేనేం చేస్తాను?
ఎక్కిస్తారు.